Good morning everybody. Shiva Swamy Muchatlu స్వాగతం. అందులో భాగంగా మెయిన్ స్ట్రీట్లో ఉన్నటువంటి బ్యాంక్. ఈరోజు సండే కాబట్టి హ్యాపీ సండే. మన ఇండియాలో మాదిరిగా ఇక్కడ కూడా ఆదివారం ఆదివారం వచ్చిందంటే రకరకాల వస్తువులు ఇక్కడ తెచ్చిపెట్టుకొని అమ్ముతూ ఉంటారు. పూల చెట్లు, కూరగాయల చెట్లు, కూరగాయలు, అన్ని రకాల వస్తువులు, సెల్ ఫోన్లతో సహా. ఒకటి దొరుకుతుంది ఒకటి దొరకదని కాదు, అవి ప్రతి ఒక్కటి ఏది కావాలంటే అది సరసమైన అందుబాటైన ధరలకు అమ్ముతూ ఉంటారు. ఇంత గబ్బలు
Hey, my friend.
and like this everything. వ్యాన్లు తెచ్చి వ్యాన్లలో పెట్టుకుంటూ ఉంటారు. అదిగో ఇది ఒక బ్యాంకు, ఇది మెయిన్ స్ట్రీట్. ఇది చూసారు కదా, ప్రతి ఒక్క వస్తువు ఒకటి ఉన్నదని ఒకటి లేదని కాదు, ప్రతి ఒక్కటి అవైలబుల్. హరేక్ మాల్ మాదిరిగా తక్కువ ధరల్లో పర్సులు, బ్యాగులు, సూట్ కేసులు, ట్రావెలర్స్ బ్యాగులు, ఫోన్లు,
Bir tanesi yirmi iki tanesi
రకరకాల స్క్రూ డ్రైవర్లు, పెన్నులు, బట్టలు, బొమ్మలు, బ్యాగులు, సూట్ కేసులు, షూస్, రకరకాల అంగీలు,
不要不一定要这种，这多少钱？
హీటర్లు, కూలర్లు,
哪里有货呀？哎，哎，
అటు ఇటు ఇటు చూసిన షాప్లే వెండర్స్, స్ట్రీట్ వెండర్స్. ఇది సండే రోజు మాత్రమే ఇక్కడ పెడతా ఉంటారు. ఇది పక్కనే గ్రేట్ వాల్ సూపర్ మార్కెట్ అని అన్ని రకాల పండ్లు, గ్రాసరీస్, కూరగాయలు అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. పూసలు, ఉంగరాలు. లోపల ఫుల్ పబ్లిక్ ఉంది. లోపలికి వెళ్దామంటే వేద్దామా, అట్లా చూసేద్దామా? చెర్రీస్, డ్రాగన్ ఫ్రూట్, తెలిసిన జనాలు. సరే, మన ఇండియాలో కూడా ఉన్నాయనుకో, బట్ ఇది చైనీస్ స్పెషల్. ఒకటి ఉంటుంది, ఒకటి లేదని కాదు. చూస్తున్నారు కదా, నోరు ఊరుతున్నాయా పళ్ళని చూడగానే? రకరకాల పనులు ఉంటాయి ప్రపంచంలో. ఎక్కడ ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉంటాయో ఇక్కడ అన్నీ కూడా ప్రపంచంలో దొరికేటువంటి పండ్లు దొరుకుతూ ఉంటాయి. తెలిసిన జనాలు అటు ఇటు. ఇదంతా లైన్. ఇది పోస్ట్ ఆఫీస్లో పాస్పోర్ట్ అప్లికేషన్ కోసం లైన్లో నిలబడతారు. ఇక్కడ ఒకటి చెప్పుకోదగ్గ గొప్ప విషయం ఏంటంటే, ఎవరు సెక్యూరిటీ వాళ్ళు లేకున్నా ఏది లేకున్నా వన్ బై వన్ లైన్లో ఉంటారు తప్ప నేను ముందు నేను ముందు అనే ఎవరు వెళ్ళరు, ఎంత లైన్ ఉన్నా కూడా. అదొకటి ఇక్కడ డిసిప్లిన్ చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఎవరైనా పర్లేదు, ఆన్లైన్ లైన్లో మాత్రం వెళ్తూ ఉంటారు. ఇది post office, United States post office. Cigarette బాగా కాలుస్తూ ఉంటారు వీళ్ళు, ఆడోళ్ళు మగోళ్ళు.
那那两本书多漂亮啊！你拿到大陆，
పడుకున్న
块钱一条的。